నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని స్థానిక పోచా కాంప్లెక్స్ ఎదురుగా వ్యర్థ పదార్థాలన్నీ ప్లాస్టిక్, ఇతర ఇతర వస్తువులు, ట్యాబ్లెట్లు ఇవన్నిటి కూడా అన్ని దహనం చేశారు మున్సిపాలిటీ వాళ్ళు. ఇలాంటి చేయడం వల్ల స్థానికులందరూ భయాందోళనకు గురవుతున్నారు. దీనిలో నుంచి వచ్చే పొగ ఇళ్ళలోకి వెళ్ళడం వల్ల అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారని తెలియజేశారు. వీటన్నిటి కూడా చర్య తీసుకొని ఈ వ్యర్థ పదార్థాలన్నీ కూడా క్లీన్ చేయాల్సిందిగా స్థానికులందరూ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ వీడియోపై మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సిందిగా మన LEADER NEWS ఛానల్ తరఫున తెలియజేయడం అనేది.